అందరికీ ప్రైజ్ the lord. నేటి దినవాక్యముగా మార్కు సువార్త ఆరవ అధ్యాయము మొదటి నుండి ఆరు వచనాలు చదువుకుందాము. ఆయన అక్కడ నుండి బయలుదేరి స్వదేశమునకు రాగా ఆయన శిష్యులు ఆయనను వెంబడించిరి. విశ్రాంతి దినము వచ్చినప్పుడు ఆయన సమాజ మందిరంలో బోధనారంభించెను. అనేకులు ఆయన బోధ విని ఆశ్చర్యపడి, ఈ సంగతులు ఇతనికి ఎక్కడి నుండి వచ్చెను? ఇతనికి ఇయ్యబడిన ఈ జ్ఞానం ఎట్టిది? ఇతని చేతుల వలన ఇట్టి అద్భుతములు చేయబడుచున్నవి ఇదేమి? ఇతడు మరియ కుమారుడు కాడా? ఇతడు యాకోబు, యోసే, యూదా, సీమోను అను వారి సహోదరుడు వడ్లవాడు కాడా? ఇతని సోదరీమణులందరూ మనతోనున్నారు కారా అని చెప్పుకొనుచు ఆయన విషయమై అభ్యంతరపడిరి. అందుకు యేసు, ప్రవక్త తన దేశంలోనూ తన బంధువులలోనూ తన ఇంటి వారిలోనూ తప్ప మరి ఎక్కడను ఘనహీనుడు కాడని చెప్పెను. అందువలన కొద్దిమంది రోగుల మీద చేతులుంచి వారిని స్వస్థపరచుట తప్ప మరి ఏ అద్భుతములు ఆయన అక్కడ చేయజాలకపోయెను. ఆయన వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడెను. ఆయన చుట్టుపక్కల ఉన్న గ్రామంలో తిరుగుచు బోధించుచుండెను. ప్రభువునందు సహోదరి సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగమును మనం గమనించినప్పుడు ఆయన అక్కడ నుండి బయలుదేరి స్వదేశమునకు రాగా అన్న మాటను మనం చూస్తూ ఉన్నాము. అంటే ప్రభువు వారు అంతముందుకు జరిగించినటువంటి పరిచర్యను చూపిస్తూ వారి స్వదేశానికి వచ్చారు అన్నటువంటి విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నారు. ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నప్పుడు ఆయన వెంట వారి యొక్క శిష్యులు ఉన్నారు, ఆయనను వెంబడించారు. విశ్రాంతి దినము వచ్చినప్పుడు ఆయన సమాజ మందిరంలో బోధన ఆరంభించెను. ప్రభువు వారు తన స్వదేశంలో విశ్రాంతి దినమున సమాజ మందిరంలోనికి ఆహ్వానించబడ్డారు బోధించడానికి. వారు బోధిస్తూ ఉన్నారు ప్రభువు వారు. అనేకులు ఆయన బోధ విని ఆశ్చర్యపడి ఆశ్చర్యపడ్డారు ఆయన బోధని. మనం ఈ విషయాన్ని గమనిస్తూ ఉన్నప్పుడు మార్కు సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్లో చూసినప్పుడు అక్కడ ఆయన కపెర్నహూము ప్రాంతానికి వచ్చినప్పుడు సమాజ మందిరంలో బోధిస్తూ ఉన్నప్పుడు ఆయన ఇతరుల వలె కాక అధికారం గల వాని వలె అక్కడ బోధించినట్లుగా వాక్య భాగం మనం చూస్తాము. వారి బోధకు అక్కడ ఉన్నటువంటి జనాంగం సైతము వారు ఆశ్చర్యపడినట్లుగా మనం చూస్తాము. అలాంటి సందర్భమే ఇక్కడను జరుగుతూ ఉంది. వీరు ఆశ్చర్యపడుతూ ఉన్నారు. అయితే వీరి ఆశ్చర్యము మరొక సందేహానికి లేదా సంశయానికి, కొన్ని ప్రశ్నలకు దారితీసింది. ఆశ్చర్యము అనేది మనం ఇంతవరకు గుర్తెరగని కార్యము జరిగినప్పుడు, ఇంతవరకు చూడంది ఏదో మనం చూసినప్పుడు జరిగే ఒక సంఘటన. అయితే వీరు ప్రభువు వారు వచ్చి బోధిస్తూ ఉన్నప్పుడు అలాంటి ఒక ఆశ్చర్యానికి లోనయ్యారు. ఆశ్చర్యము జరగంది, అంతవరకు చూడంది ఏదో చూసినప్పుడు జరిగేది కదా. అయితే ఒక గొప్ప కార్యం జరిగినప్పుడు ఒక మనిషి దాన్ని విశ్వసించి ముందుకు సాగుతాడు. సర్వసాధారణంగా దాని మీద మక్కువ పెంచుకుంటారు.
మరొక కోణం కూడా ఇక్కడ బయలుపడతా ఉంది. ఇక్కడ సందేహం వచ్చే అవకాశం ఉంది, సంశయం వచ్చే అవకాశం ఉంది అని కూడా తెలియబడతా ఉంది ఆశ్చర్యకరమైన సంఘటనలో. అదే సెకండ్ ఒపీనియన్ ఏదైతే ఉందో అదే వీరు ఎంచుకున్నారు. మనం గమనిస్తే వారు అప్పటి నుండి మాట్లాడుతున్న మాటలు, ఈ సంగతులు ఇతనికి ఎక్కడి నుండి వచ్చెను? మొదటి క్వశ్చన్. ఇతనికి ఇయ్యబడిన ఈ జ్ఞానం ఎట్టిది? ఇతని చేతుల వలన ఇట్టి అద్భుతములు చేయబడుచున్నవి ఇదేమి? ఇతడు మరియ కుమారుడు కాడా? ఇతడు యాకోబు, యోసే, యూదా, సీమోను అను వారి సహోదరుడు సహోదరుడు గొడ్లవాడు కాడా? ఇతని సోదరీమణులందరూ మనతోనున్నారు కారా అని మాట్లాడుకుంటూ అన్నారు. ఇంచుమించు ఆరు ప్రశ్నలు వారికి ఉత్పన్నమయ్యాయి. ప్రశ్న ఎప్పుడు మన హృదయంలో వస్తుంది అంటే, ఎదుటివారి సమాధానము మనకు ఇంపుగా లేనప్పుడు, ఎదుటివారితోటి సంభాషణ మనకు సరిపడిందిగా అనిపించినప్పుడు. వీరు ప్రభువువారి బోధకు ఆశ్చర్యపడ్డారు. అతడు గొప్ప గొప్ప విషయాలు చెబుతున్నారన్న విషయాన్ని గ్రహిస్తూనే ఉన్నారు. మరి ఆ గొప్ప విషయాలను విన్నప్పుడు ఆ గొప్ప విషయాల వైపు మనసు పెట్టి ఆ గొప్ప విషయాలను హృదయంలోని స్వీకరించి ఆ ప్రకారంగా జీవించడానికి వారు నిర్ణయించుకొని ఉంటే బాగుండేది. కానీ వీరేం చేస్తూ ఉన్నారంటే, ఆ గొప్ప విషయాలు చెబుతూ ఉన్నప్పుడు చెబుతున్న గొప్ప విషయాల మీద వారి మనసు లేదు, వివరిస్తున్న వాక్యం మీద వారి మనసు లేదు. అయితే అక్కడ జాగ్రత్తగా గమనించినప్పుడు సమాజ మందిరంలో ఆనాడు ఉన్నటువంటి సమాజము, ఇశ్రాయేలు సమాజము ధర్మశాస్త్రాన్ని బేస్ చేసుకుని ముందుకెళ్తున్నారు కనుక బహుశా ప్రభువు వారు ధర్మశాస్త్రాన్ని బోధిస్తూ ఉండవచ్చు అని పెద్దలు అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి ఆ ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తున్నవారు, ధర్మశాస్త్రం బోధను ఆధారం చేసుకుని జీవిస్తున్నవారు అందులో నుండి ఆశ్చర్యకరమైన సంగతులు చెబుతూ ఉన్నప్పుడు, విలువైన మాటలు చెబుతూ ఉన్నప్పుడు వారిని వారు సరిచేసుకొని దేవునికి సమీపంగా బ్రతకడానికి ఒక నిశ్చయిత్వం ముందుకు రా సాగాల్సినటువంటి అవసరత ఉంది. కానీ మీరేం చేస్తూ ఉన్నారంటే ఆ గొప్ప బోధను లక్ష్య పెట్టక, ఆ మంచి మాటలను లక్ష్య పెట్టక ప్రభువు వారి యొక్క సహజమైనటువంటి మానవ రీతిని వారు లెక్కిస్తూ ఉన్నారు. ఆర్డినరీ లైఫ్ని వారు అంచనా వేస్తూ ఉన్నారు.
వీరిలో ప్రశ్నలు ఉత్పన్నమవుతా ఉన్నాయి. ఇక్కడ జాగ్రత్తగా గమనించాలి. చాలాసార్లు మన పరిధిలో, మన సమూహంలో, మన సహవాసం మధ్యన, మన కంటి చూపు మేరలో మనకు అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు వారి జీవితాన్ని మార్చుకొని ముందుకు సాగుతూ ఉన్నప్పుడు, దేవునికి సమీపస్తులైనప్పుడు, ఒక మంచి పనిని ఎంచుకొని మంచి పనిలో వృద్ధి పొందుతూ ఉన్నప్పుడు, ఒక మంచి మార్గాన్ని అనుసరిస్తూ ఉన్నప్పుడు, వారి జీవితాన్ని మార్చుకొని ముందుకు సాగుతూ ఉన్నప్పుడు సర్వసాధారణంగా ఎదుటి మనిషికి కలిగే ఆలోచన విధానం ఇలాగే ఉంటుంది. మన ఎదుట ఉన్నవాడు బాగుపడితే, మన ఎదుట ఉన్నవాడు సరైన స్థితిలో ఉంటే, ఆ మన ఎదుట ఉన్నవాడు మంచి మాటలు మనకు చెబితే అంగీకరించలేని వారుగా కొన్నిసార్లు మనము సైతం ఉంటున్నాము కదా. మనమెవరమో మనకు తెలియపరుస్తూ ఉన్నది ఇక్కడ ఉన్నటువంటి వాక్య భాగము. మనము ఏ రీతిగా ఉన్నామో చూసుకోవడానికి అద్దములా పనిచేస్తూ ఉంది ఇక్కడ ఈ వాక్య భాగము. చాలాసార్లు మన మన ఎదుట ఉన్నవారు సత్య మార్గాన్ని అనుసరిస్తూ సత్యముగా బ్రతుకుతూ ముందుకు సాగుతూ ఉన్నప్పుడు వారు వారు నేర్చుకున్నది, వారు విన్నది, వారి అనుభవంలో నుండి అనేకమైన మాటలు చెబుతూ ఉన్నప్పుడు అంగీకరించని హృదయము మనలో అనేకులకు అనేక సార్లు ఉంటుంది కదా. వారిని చూసినప్పుడు అరే పలానా వ్యక్తి, పలానా అబ్బాయా, పలానా అమ్మాయా, అరే పలానా కుటుంబమా, వారేముందిలే, వారు గతంలో ఇలా ఉన్నారు కదా, వారు గతంలో ఇలా జీవించారు కదా, వారు వారి తండ్రి ఈ పని చేసేవాడు, వారి తాత ఈ పని చేసేవాడు, వారి తల్లిదండ్రులు ఈ పని చేసేవారు అని చెప్పి వారి వెనుక ఉన్నటువంటి బలహీనతను ఎదికే వారిగానే ఉంటాము. కానీ బ్రతుకు మారిన ఈ మనిషిని, బ్రతుకు మార్చుకున్నటువంటి ఈ మనిషి ఎలా ఉన్నాడన్న విషయాన్ని చాలాసార్లు గమనించేవారిగా ఉండము అన్న సత్యము ఇక్కడ బయలుపడుతూ ఉంది. వారిలో మరి ప్రశ్నలు వచ్చాయి. ఇలాంటి ప్రశ్నలే కదా మనలో కూడా వస్తాయి. మరి ఈ ప్రశ్నలు వారికి మేలు చేశాయా? ఈ ప్రశ్నలు వారికి మేలు చేశాయా అంటే ఆ ప్రశ్నలు వారికి మేలు చేసినట్లుగా మనం చూడము. వారు ప్రశ్నించిన విధానం ఏమిటి, ఎలా ఉంది అంటే ఈ సంగతులు ఇతనికి ఎక్కడి నుండి వచ్చెను? ఇతనికి ఇయ్యబడిన ఈ జ్ఞానం ఎట్టిది? ఇతడిని చేతుల వలన ఇట్టి అద్భుతములు చేయబడుచున్నవి ఇదేమి? ఇతడు మరియ కుమారుడు కాడా? ఇతడు యాకోబు, యోసే, యూదా అను వారి సహోదరుడు అగు వడ్లవాడు కాడా? ఇతని సోదరీమణులందరూ మనతోనున్నవారు కారా? ఇంచుమించు ఐదు క్వశ్చన్స్ వస్తూ ఉన్నాయి, ఆరు క్వశ్చన్స్ వస్తూ ఉన్నాయి. ఈ క్వశ్చన్స్ రావడం వలన వీరిలో చివరికి జరిగింది ఏమిటంటే అని వారు చెప్పుకొనుచు ఆయన విషయమై అభ్యంతరపడ్డారు. ప్రశ్న ఉత్పన్నమవుతే దాని వెనుక ప్రమాదం దాగి ఉందన్న సత్యం ఇక్కడ అర్థమవుతా ఉంది. మీరు ప్రశ్నలు వేసుకుంటా ఉన్నారు, వేసుకుంటా ఉన్నారు, వేసుకుంటా ఉన్నారు. ఆ ప్రశ్నలు వేస్తూ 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 వారికి అవిశ్వాసం వచ్చేసింది, అభ్యంతరం వచ్చేసింది, నచ్చని స్థితి వచ్చేసింది. ఎదుట ఉన్నవారు ఎంతటి వారైనా, ఎదుట ఉన్నవారు ఎంత మంచి మాట చెప్పినా, వారి జీవితం ఎంత చక్కందైనా ఆ మాటని అంగీకరించి మన బ్రతుకు మార్చుకుందాము, మనము చక్కబడదాము అనే ఆ మంచి స్వభావము వీరిలో లేకుండా పోతుంది. ఎందుకు? దీనికి కారణం ఏమిటంటే వారి హృదయంలో అనేక ప్రశ్నలు ఉత్పన్నమవుతా ఉన్నాయి. ప్రశ్న వారిని ప్రమాదంలోనికి నెడుతూ ఉంది. అయితే ఇలాంటి ప్రశ్నలే నీ హృదయంలో వస్తూ ఉంటే, నీకు ఉత్పన్నమవుతా ఉంటే బహుశా నీవు ప్రమాదపు అంచులో ఉన్నావేమో గమనించుకోమని ప్రభు సెలవిస్తా ఉన్నాడు. వీరు ప్రశ్నించి ప్రశ్నించి వారు అభ్యంతరపడి వారి స్వభావం మార్చుకోవడం వలన అక్కడ జరిగిందేమిటి? ఆయన అప్పుడు అంటా ఉన్నాడు, వారి హృదయాన్ని ఎరిగినటువంటి దేవుడు ప్రవక్త తన స్వదేశంలో స్వజనుల మధ్యన ఇంటి వారి మధ్యన కాక ఎక్కడ ఘనహీనుడు కాడు. ఎందుకంటే వారు ప్రశ్నిస్తున్న, వారు ప్రశ్న వేస్తున్న, వారు ఉద్దేశిస్తున్న ఉద్దేశంలో ప్రభువు వారిని ప్రభువు వారిగా లేదా దేవుడిగా చూడట్లేరు. వారు సర్వసాధారణమైన వ్యక్తిగా చూస్తూ ఉన్నారు. అయితే వారు ప్రభుని ఘనపరిచే స్థితికి తగినట్టుగా కాక మరీ లోకువగా చూస్తూ ఉన్నారు. ఘనహీనుని చేసేశారు. వారిలో అవిశ్వాసం వచ్చేసింది. అందును బట్టి ఆయన అక్కడ కార్యములు చేయలేకపోయాడు. ప్రశ్నిస్తున్నాను, నేను ప్రశ్నించేవాణ్ణి. ప్రశ్న వలన జ్ఞానము ఎక్కువగా ఉంది అని బయలుపరుచుకునే కంటే ఆ ప్రశ్న ప్రమాదంలోనికి నెట్టేస్తుందని ఆలోచించి మనల్ని మనం సరిచేసుకోవడానికి ఇది ఒక సవ సదవకాశంగా మనం చెప్పవచ్చు.
ఇక్కడ ప్రశ్నించిన వీరు అవిశ్వాసానికి లోనయ్యారు. ప్రభువు వారు అక్కడ కార్యలే కార్యములు ఏమీ చేయలేకపోయారు. ఆయన కొంతమంది మీద చేతులుంచి ప్రార్థన చేశాడంట, కొంతమందికి అద్భుత కార్యములు జరిగించాడంట. కొంతమంది అని స్పెసిఫిక్గా మెన్షన్ చేసినప్పుడు అక్కడ ఆయన ఉద్దేశం ఏమిటంటే, ఆయన స్వదేశమునకు వచ్చింది ఎందుకంటే అనేకులకు కార్యములు చేయడానికి, అనేకులను స్వస్థపరచడానికి, అనేకులను దేవునికి సమీపస్తులుగా చేయడానికి. కానీ ఆ దేవుణ్ణి దేవునిగా అంగీకరించడానికి వీరికి మనసు లేదు. వీరు దేవుణ్ణి అంగీకరించలేకపోయారు. వారు దేవుణ్ణి అత్యల్పునిగా, అంటే అతి సాధారణమైన వానిగా పరిగణించారు, ఘనహీనుని చేశారు. వారి అవిశ్వాసం వలన వారు ఆ యొక్క స్వస్థతలు, ఆ విడుదల, ఆ క్షేమమును చూడలేకపోయారు. అయితే ఈ వాక్యం వింటా ఉన్నప్పుడు రెండు విషయాలు మనకు ప్రాముఖ్యంగా అర్థమవుతా ఉన్నాయి. ఒకటి, ప్రభువు పనిలో ప్రభువు పాత్రగా ముందుకెళ్తా ఉన్నప్పుడు ఒకవేళ నా ఇంటి వారు, నా వారు, నా అనుకున్న వారు నన్ను గమనించట్లేరు, నాకు సహకరించట్లేరు అనుకుంటే అది కొత్తేమి కాదు. నీవు అనుసరిస్తున్న, నీవు మార్గదర్శిగా ఎంచుకున్న ఈ మహనీయుడు మన దేవునికి జరిగిందన్న సత్యము మనకు బయలుపడుతూ ఉంది. అలాగే మరొక విషయం ఏమిటంటే, విశ్వాస యాత్రలో ముందుకు సాగుతూ ఉన్నప్పుడు విశ్వాస విషయంలో సందేహం లేకుండా ముందుకు సాగాలన్న సత్యము బయలుపడుతూ ఉంది. సందేహించి, సంశయించి, ప్రశ్నించి ప్రమాదానికి లోనవ్వద్దు అన్న సత్యం ఇక్కడ తెలియబడుతూ ఉంది. ఈ సంశయాల వలన జరగాల్సిన కార్యము జరగకుండా పోయింది. పోయినప్పుడు ప్రభువు వారు తీసుకున్న నిర్ణయం ఏమిటో తెలుసా? ఆయన అక్కడే ఉండిపోలేదు. ఆయన ఏం చేశాడంటే, అంగీకరించలేని ఆ మనుషులను గ్రహించినటువంటి దేవుడు వారిని విడిచి ఇతర ప్రాంతాలకు వెళ్ళాడు. అయితే దేవుడు దరిచేరి వచ్చి బోధిస్తున్నప్పుడు, దేవుని మాట మన చెవున పడుతూ ఉన్నప్పుడు విని అంగీకరించి విశ్వాసం నుంచి విడుదల పొందుకోవడానికి సిద్ధపడాలి తప్ప, ఈ వాక్యమును మనం అంగీకరించక మన ఇష్టానుసారంగా ఉండి ఆయన చేయు కార్యముకు దూరం అయిపోవద్దు. దూరం అయిపోతే ఆయనకు కాదు ప్రమాదము, ఆయన ఇక్కడ నీకు కాకపోతే మరొకరికి ఈ వాక్యాన్ని అందించి బాగుపరుస్తాడు. కానీ ఈ వాక్యం అంగీకరించకపోతే ప్రమాదంలో పడేది నీవే అన్న సత్యాన్ని ఈ ప్రభువు తెలియజేయాలనుకుంటా ఉన్నాడు. అందుకనే ఈ వాక్య భాగానికి క్రాస్ రెఫరెన్స్గా చూసినప్పుడు మనము మార్కు సువార్త తొమ్మిది ఇరవై మూడులో గమనిస్తే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము.
నమ్మాలి. నమ్మినప్పుడే నీ జీవితంలో నువ్వు కార్యమును చూస్తావు. నమ్మినప్పుడే నీకు విడుదల కలుగుతుంది. నమ్మకము ప్రాముఖ్యము.